Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri MoonlitTarot. Guys, ఏంటి ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఏంటి అనేది చూద్దాం అనుకున్నాను. చూసాను. Universe, please give me accurate reading what my viewers person current energies, feelings. ఇవి current feelings plus energies. Okay, ఏంటి? లుక్స్ లైక్ థింకింగ్ ఏదో జరుగుతుంది, అది ఎందుకు అనేది చెప్తాను. ఏంటి? వైట్ ఈ పర్సన్కి ఏదో సమ్ మిస్సింగ్ ఎనర్జీ ఈ పర్సన్లో కనిపిస్తూ ఉంది రైట్ now. ఎవరైతే షేర్డ్ ఎమోషన్స్, ఎవరితో అయితే వీళ్ళు పాస్ట్లో ఫీలింగ్స్ ఎమోషన్స్ డీప్గా వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళని ఇప్పుడు మిస్ అవుతూ ఉన్నారు. అండ్ ఇది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అని కూడా చెప్పొచ్చు. అంటే ఈ పర్సన్ మోస్ట్లీ మాట్లాడితే మాట్లాడడం, ఇగ్నోర్ చేస్తే ఇగ్నోర్ చేయడం, లేకపోతే గోస్ట్ చేస్తే గోస్ట్ చేయడం, మిర్రరింగ్ అనమాట. ఈ పర్సన్ యాక్షన్స్కి రియాక్షన్ వచ్చేది ఈ పర్సన్కి. ఈ రియాక్షన్తో ఏంటంటే ఈ పర్సన్ ఒక థ్రిల్లింగ్ని, ఎగ్జైట్మెంట్ని, ఎవ్రీడే ఒక చేజింగ్, ఎగ్జైట్మెంట్ ఇదంతా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు దీన్ని ఈ పర్సన్ మిస్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది because of pride. Maybe వీళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, వ్యక్తుల కారణంగా కావచ్చు, ఈ పర్సన్ అయితే ప్రజెంట్ మిస్ అయిపోయి ఉన్నారు, దూరం చేసుకుని ఉన్నారు. ఈ ప్రైడ్ వల్లే అని అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, ఏంటి, ఎందుకు? ఎస్, ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎవరైతే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారో రీకన్సిలియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్ కరెంట్ ఎనర్జీ. బట్ ఇప్పుడైతే యాక్షన్ మోడ్ అయితే లేదు, బట్ సైలెంట్ మోడ్లో ఉన్నారు. Because distance అనేది మీకు ఈ పర్సన్స్కి మధ్యన, లేదా ఈ పర్సన్ ఎవరైతే సపరేషన్ అయిపోయినారో వాళ్ళకి మధ్యన డిస్టెన్స్ పెరిగిపోయింది. బట్ మిస్ అవుతున్నారు వీళ్ళతో చేస్ చేయడం, క్రేవ్ చేయడం, వీళ్ళు వీళ్ళని ఆట పట్టించడం, టీస్ చేయడం, ఈ థింగ్ ఏదైతే ఉంది ఈ పర్సన్ అయితే ఈరోజు ఎస్పెషల్లీ ఎక్కువగా మిస్ అయినట్టుగా గుర్తుకొస్తున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. సో ఇది మీ person current energies. Please subscribes. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే.